చాలా గొప్ప స్నేహం అండి మీది. మరి అంత మంచి ప్రాణమిత్రుడు విడిపోయేటట్లు సంభవించను.
మరి అతను ఆంగ్లము సాధించి సంస్కృత భాషలో ప్రవేశించినాడు.
మీరు?
నేను చదువు సాధించి ఏదో తమరి వద్ద ప్రవేశించినాను.
ఆ, అవునవును.
అందువల్ల మా సంబంధము పూర్తి తప్పిపోయి ఒకరు ఒకరు మర్చిపోవరకు వచ్చినాము.
ఆహా,
వాసుదేవమూర్తి గారు సంవత్సరం కిందట వ్యాపారం తన అవసరం చేశాడట. నాకు అతడు ఈ మధ్య జ్ఞప్తికి వచ్చిన ఎడల బదులు కొరకు వారిని వీరిని దేవుని కూర్చుంటున్నాయని అతనితో మందిరంలో చెప్పేదను.
ఏం చేసేవాడివి? ఆ,
తన ఇంటికి తీసుకుని పోయి నా కష్ట సుఖములన్నీ అడిగినాడు. తన మంచి చెట్లనే చెప్పినాడు. తనతో భోజనము చేయవరకు విడిచిన వాడు కాదు. బదులు మేట వెంటనే తలపెట్టిన భావింప కాదని రేపు వచ్చేదనని చెప్పి
ఇదే మంచి అవకాశం. ఎలాగో రేపు వచ్చిందనని చెప్పి వచ్చాడు కావున ఈతను వినియోగించి ఆతన్ని ఇచ్చటికి రప్పించవలెను. ఏదో మాయ చేసి పంపించాలి. ఏం చేయాలో నాకు తెలిసిపోయింది. ఏ ఏంటది నా ఆలోచన? ఏమీ లేదండి, నా మనసులో ఒక చిన్ని కోరిక.
చిన్ని కోరిక, ఆహా
విన్నవించుకోనా చిన్ని కోరిక,
చిన్ని కోరిక, ఆహా చెప్పండి.
విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని నా కురులలో తెల్ల తెల్లని
తెల్లని నీ పురులలో తెల్ల తెల్లని చిరుమల్లవై
పరిమళాలుగా పరవశించి పురదరించిపోనా.
చిన్ని కోరిక ఎన్నాళ్ళో నీ మదిలో ఉన్న కోరిక.
విన్నవించుకోనా చిన్ని కోరిక.
చెప్పండి, ఏమిటా కోరిక?
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా?
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి ఒక్కసారి వామ్మో!
ఏమ్మా నోరు బుడ్డి చెమ్మల వెళ్ళబెట్టి రెండు చేతులు పైకెత్తా?
అది అంత విధమైన కార్యం మాత్రమే కాదు.
ఎందుచేత?
మహాపండితుడు, పరమనైష్టికుడు, బహునీతివంతుడు, పరశ్రీ పరాంతకుడు,
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా, ఋష్య శృంగుని కంటేనా? ఎందుకండి లక్ష బేరములు ఇంతులు తారసిల్లు వరకే మీ మగవారు, ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులెంత లేసి సామంతములాడినన్ బిగుపు మాటలు పల్కినన్ ఇంతులు తారసిల్లు వరకే.
మా మగవారు.
కామినీ మణికాంత దృగంచలాగ్ని కలికాల వర్ణించుట వాటి సోగరేని. ఎంతటి పండితుండైనా
ఎంతటి పండితుండైనా
ఎంతటి పండితుండైనా ఇట్టి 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 కరుంగడే వెన్న పోలికం. ఆ ఆ ఆ ఆ తారసిల్లు వరకే.
చింతామణి అతని భార్య భూలోక రంభ.
చెప్పు. ఆ అబ్బా, ఏమి చెప్తావయ్యా మహానుభావ. అతని భార్య భూలోక రంభ. ఆ అతని భార్య రంభే ఒప్పుకుంటాం.
మరి
మరి మీ భార్య అసలు ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. అయ్యో ఈరోజు ఆదివారం, పెళ్ళంతో పాటు పిల్లలు కూడా ఉంటారు ఇంటి దగ్గర, వెళ్ళవయ్యా ఒకసారి చూసిరా అంటే ఏనాడైనా వెళ్ళాడా? ఎప్పుడూ దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలేండి. ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయిస్తున్న పొందు కోసం తానిళ్ళకు జనవారిలో ఎవరి భార్య చక్కనిది కాదు చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా? ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మీ పసిడి బొమ్మ.
ప్రాణములు కలిగినట్టి మేల్ పసిడిదమ్మ, అవయవములు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడిచి నీవు, అట్టి భార్యను విడిచి నీవు అగడా నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చొచ్చిపో ఎరుగవుకో. ఆ ఆ ఆ ఆ ఆ
చింతామణి, నీకెవరు బదులు చెప్పగలరు?
అబ్బాయి ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారము నాది.
ఎలాగైనా ఒకే ఒకసారి. ఆహా, నీది
అతని అనుకున్న నలభై లక్షల్లో సగము మీది, సగము నాది.
అది ఎర్రముఖ.
నీదేమిటి నాదేమిటి?
నాదే
ఆ నీ కోసం ఇదిగో ఈ గొంగళ వర్గమని కళ్ళు మూసుకుని ఉరగదను.
అది ఉరుకు నడుముకు ఒక బండ కట్టుకొని దూకు, ఇంక లేచే పనే ఉండదు.
ఉరగమందవా?
ఆ బతికే ఉపాయం నేను చెబితే గంగలో దూకి చచ్చిపోతానంటాడేమిటండి? గంగలో దూకితే ప్రాణాలు పోతాయి, ఆయన మన ఇంటికి వస్తే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులే మీ వద్ద ఉన్నాయనుకోండి, ఇలా దొడ్డి వాకిట్లో నుంచి రావాల్సిన పని లేదు, మా అమ్మతో పడవలసిన పని అంతకంటే లేదు, మన ఆనందానికి హద్దే లేదు.
అంతేనంటవా?
కాదా?
అంతేనా?
అన్ని అనుమానాలే బుర్ర నిండా.
చింతామణి, నీవు చెప్పిన సలహా మేరకు ఆ బిల్వ మంగళమూర్తిని తీసుకుని వచ్చేది.
తెచ్చే
ఈ శుభ సందర్భములో నలభై లక్షలు.
మనమే.
మరి ఒకసారి మన తొలరై ఆ
అదే తొలినాడు పాడిన పాట.
నాదు వలపు నాదు వలపు
నాదు వలపు నాదు వలపు ఓ ప్రియతమా హాయిగా ఆలకించవో.
తొలినాడు నిన్ను చూచి, తొలినాడు నిన్ను కనులతో సైగ చేసి,
ఎక్కడమ్మా? తొలినాడు నిన్ను చూచి కన్నులతో సైగ చేసి
మనసు తీర మాటలాడి,
మనసు తీర మాటల ఓ ప్రియతమా హాయిగా ఆలకించవో.
చందమామ సరసజేరి అందముగా ఆటలాడి జంటగాను నీవు నేను ప్రియతమా హాయిగా ఆలకించవు. లా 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 లా. ప్రియతమా హాయిగా
ప్రియతమా హాయిగా
ఆలకించవో.
ప్రియతమా
హాయిగా లా లా లా
లా లా లా లా లా లా లా లా లా.
లా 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 రేయి మించెను ఈ రాజా హాయిగా నిద్రించవో, హాయిగా నిద్రించవో. రేయి
రాని హాయిగా నిదురించావా, హాయిగా నిదురించావా.
వెన్ను విరిసి వెన్నెల్లు కాచి చల్లాని చిరుగాలి మెల్లంగా వీచి, వెన్ను విరిసే వెన్నెల్లు కాచి చల్లాని చిరుగాలి మెల్లంగా వీచి, స్వప్నాలలోన స్వర్గాలు గంటూ స్వర్గాలలో దేవగానాలు వింటూ హాయిగా నీవిక నిదురించవో. ఆ ఆ ఆ ఆ ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యౌవనం ఊయలూగనే, ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యౌవనం ఊయలూగనే. లా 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 లా.
ఏమ్మా ఆయన్ని వదలలేకపోతున్నావా?
మరి అంత అందగాడు మళ్ళీ ఎప్పుడు దొరకడుగా నాకు, అందుకే వదలలేకపోతుందని అమ్మ.
ఆహా, ఏమిచ్చాడే వాడు?
ఏమి ఒక రూపాయి ఇస్తే చెప్పు, బిలవమంగళ మూర్తి గారిని తీసుకొస్తానన్నాడు.
అందుక సర్లే సర్లే అమ్మా.
కాసంత రంగు చేశానమ్మా, ఆ ముఖాన్ని నేను ఎప్పుడు దగ్గరకు రానిచ్చేది.
చూశారా అండి, ఆ పిల్లని పట్టుకొని ఎలా నలిపేశాడో ముండా కొడుకు. వీడు బతుకుచాడా? గంగలో దుక్కుతావరా ముండా కొడక? నీలాంటి కొంపల ముంచే పెద్ద మనుషులు దేశంలో చాలా మంది ఉన్నారా. వాళ్ళలో ఒక్కడిని పట్టుకుని ఒకరు మిగతా వెధవలందరికీ బుద్ధి వచ్చుద్ది. అమ్మాయి కనపడితే మేసాలు మెలయటం, నేను కనపడితే మంచాల కింద కంచాల కింద దూరటం, అలా దూరి దూరి ఈపు కాయలు కట్టుద్రా. రారా ముండా కొడక, దేశానికి పనికొచ్చాం. మళ్ళీ వచ్చాడా ముండా కొడక? కాళ్ళు ఎక్కొడతా వచ్చావంటే కొంప. అబ్బో, ఈడు వెనకాల కొట్టుకోవటం, ఈడు వెనకాల పనుడు, ఈడు ముండా కొడుకు. పళ్ళు రాలిపోతే ఈసారి కొంపలకు వచ్చావంటే. దేశానికి పనికొచ్చే మహానుభావులు ఎందరో పోతున్నారు, వీడు మాత్రం ఏ సైకిల్ కిందనో పడి సావట్లా. పొట్ల పాదకు బొచ్చు పురుగు పట్టేట్టు పట్టాడు నా కొంపలో. ఈసారి నా కాళ్ళు ఎరక్కొడతా ముండా కొడక.
వెళ్ళిపోయింది ముందా. వచ్చేవాడు కూడా చంపేసేవాడి. ఓయ్ బ్రహ్మదేవుడు, నీ బుద్ధి ఇంత ముక్కైనా బిడ్డయ్యా. దేశానికి పనికొచ్చే నాయకులు ఎంతో మంది సస్తున్నారు, కానీ ఇలాంటి ముండలకు మాత్రం సహకరించదయ్యా. అయ్యా, దివ్య స్థలం భగో, దివ్య స్థలం భగో తిరుపతి కోడను కోతి మోకల బాదు గల్పినావు. తట హంసతూలిక కల్పంబు నందునా నల్లులను సృష్టి చేసినావు. ప్రీతి నింపెడు అయా, ప్రీతి నింపెడు గులాబీ చెట్టునకు వాటి మించిన ముళ్ళు సృజించినావు. ప్రభువుల మందిర ప్రాంగణము మూర్ఖమేత హత్రులను కల్పించినావు. సౌఖ్యముల కాకరములైన సానియుండ్ల విధుల నెత్తురు పీల్చడి వేశ్యమాతలలో మహాపిశాచముల కాపాల్సినావు గదరా. వృధగాను అయా, వృధగాను నీ తెలివి కాలిపోను. పరమేశ్వర, హర హర మహదేవ, శంభో శంకర. అయ్యా, చింతామణి చెప్పిన సలహా మేరకు ఆ బిల్వమంగళ మూర్తిని తీసుకుని వచ్చి ఈ శ్రీహరి బారి నుండి నన్ను నేను రక్షించుకునేదయ్యా. ఈ నా ప్రయత్నములు నాకు తోడుగా ఉండమని ఈ కీర్తన ద్వారా నిన్ను కీర్తిస్తున్నాను పరమేశ్వర. శంభో శంకర, శంభో. శంభో శంభో. అయ్యా పరమేశ్వర, శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహదేవ దేవ, హర హర మహదేవ దేవ, శివ శంభో భవహరణ.
గగ మమ గగ మమ గగ మమ గగ మమ మమ దద మమ దద మమ దద మమ దద గగ మమ గగ మమ గగ మమ మమ దద మమ దద మమ దద సా ని ద మ ద ని సా ని ద మ గ మ ద ని గ మ ద ని సా ని ద మ ద ని సా ని ద మ గ మ ద ని గ మమ గగ దద గగ మమ గగ దద గగ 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 గమ గమ ద గమ ద ని స గమ ద ని స గమ ద ని సా. పరమేశ్వర అయ్యా హర హర మహాదేవ కడల కంటన మరవిదరావా గిరిసుత అరదేహ సుఖదేవరా. అయ్యా కడల కంటన వరవిదరావా గిరిసుత అరదేహ సుఖదేవరా. సరగుణమయ సాయ సమయమిదే దేవా, సరగుణమయ సాయ సమయమిదే దేవా. దిత్త దిత్త కిడ తరిగిడ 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 దిత్త దిత్త కిడ తరిగిడ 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 తరిగిడతో తరిగిడ తరిగిడతో తరిగిడ తరిగిడతో తనకు తనకు చెడుతో తనకు తనకు చెడుతో తనకు తనకు చెడు తరిగిడతో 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 సరగుణమయ సాయ సమయమిదే దేవ దరిచంబా భరతాని దరిచంబా భరదా శివ సహమో పవహనరా హర హర మహాదేవ దేవ హర హర మహాదేవ దేవ శివ సహమో పవహనరా. పరమేశ్వర అయ్యా లింగ రూప బంధ పరంపర కంద బాంధవర సంగమయా మంగళ సుమతి సంగ చరాచర సకల లోపల కారహర లింగరూప భంగ పరాత్పర భంగ బాంబర సంగమయ మంగళ శబక చంద చరాచర సకల లోపల దానహర భూతనాదన భుజగ భూషణ భూతనాదన భుజగ భూషణ త్రిభువనలోచన దేవధన త్రిభువనలోచన దేవ శివ శంభో భవహర రామ హర హర మహాదేవ దేవ హర హర మహాదేవ దేవ శివ శంభో భవ హర హర భవ హర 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 మహాదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. అంతకం ప్రశాంతకం జయంతకాంత కాంతక కాంతికే ప్రశాంతకం జయంతకం కాంత కాంత కాంతక కాంతికే ప్రశాంతకం జయంతకం కాంతక కాంతికే జయంతకం ప్రశాంతకం జయంత కాంత కాంతక కాంత జయంతకం ప్రశాంతకం జయంత కాంత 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 జయంతకం ప్రశాంతకం జయంత కాంత కాంత కాంత. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.